ఇక్కడ స్టేజ్ మీద ఉండే వాళ్ళందరికీ ఒక స్పెషల్ రిక్వెస్ట్ ఏంటంటే, ఈ రోజు ఇక్కడ వచ్చినటువంటి ప్రతి ఫ్యాన్ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారికి చాలా ఇంపార్టెంట్. దయచేసి అందరినీ ఐదర్ స్టేజ్ క్లియర్ చేయవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం, లేదంటే కూర్చోండి ప్లీజ్. అండ్ తమన్ గారు.
Hello hello.
Hello.
O G O G O G Washi oh Washi. నా లైఫ్లో సుజీత్ చేసిన పని ఏంటంటే, ఎప్పుడు ఆడియో ఫంక్షన్స్ ఎప్పుడు ఇలా రాల. ఈ సుజీత్ చేసిన పనులకి సినిమాల్లో కనిపించే కాస్ట్యూమ్ తోటి రావాల్సి వచ్చింది. ఇది ఎంత ఎందుకు మీకోసం. For you. Ready? Music start. Okay, one minute, one minute. Thaman, Thaman. Wait, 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 wait. Hold on, hold on, hold on.
Check check check.
Option. ఒక నిమిషం. వాషియో washi it's a Japanese haiku.
Check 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 check.
Sujeeth తన స్క్రిప్ట్లో విలన్ తన క్యారెక్టర్కి నువ్వు అందనంత ఎత్తులో ఉన్నావు, హీరోని ఇబ్బంది పెడతా ఉంటాడు, ఆకాశంలో విహరిస్తున్నావు, నిన్ను కిందకి తీసుకొస్తా, నేల మీద కూర్చోబెడతా. అలాంటి సందర్భంలో ఈ పోయం, ఈ హైకు వస్తుంది. నేను పాడాలనుకోలే, చెప్పాలనుకోలే, తమన్ కోరికది. తమన్ కోరికే కాదు, ఇది మీ కోరిక కూడా.
రెడీ. ఓమి ఓమి అంటే ఉరుములు కూడా. ఓమి రెడీ.